ఆడందరా అనుకుంటాను. అన్ఫాలో కొట్టరి, నేను వేరే రోజుకి వెళ్తున్నా. రండిరా రండి, అందరూ ఎడ దిగండి, రూట్ అంతా వచ్చింది అడే. అది పొలం కొట్టుంటారా అంటే
భయ్యా D B S with eight X sorry six X
ఆహా కానీ వాయించే. ఇంకా స్మో స్మోక్ వచ్చింది కదా భయ్యా, చేసే అంతే.
లాంగా స్నైప్ అయినా డైరెక్ట్ దీంతోనే
పటపోల పట్ పట్చే పట్ట వేసి
సార్ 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 ఏంటి సార్ అది?
పట్ పట్చే పట్ట వేసి అది అంటాడు కదా, ఏం పేరు, పట్టాసే హెడ్ షాట్, పట్టాసే హెడ్ షాట్ అయింది అంతే.
పట్టసే హెడ్ షాట్
వేసే.
Dynamo gaming.
Nice.
ఓ ఏంది సౌండ్ ఏంది? ట్రిమ్మర్ ఏమైనా వాడుతున్నావు ఏంది గేమ్లో?
అంటే ఎస్.
నెంబర్ ఫోర్ మీరు ఎక్కడి నుంచి అండి?
చెప్పాలయ్యా, మీది మాది ఒకటే ఊరు.
అర్థం కాలే.
మీది మాది ఒకటే ఊరు కదా, ఎందుకలా చేస్తా?
అదరగొట్టావు అదరగొట్టావు.
ఒకటే ఊరా? ఎక్కడ?
మీదెక్కడ మాదక్కడే.
కామెడీయా?
అవునా
ఏ నీకన్నా ఎక్కువ చేస్తానా నేను కామెడీ?
కాదండి, మాదంటే మాది ఇక్కడే, మీది ఎక్కడ?
అక్కడే మీ పక్కనే. ఇది కదా కామెడీ అంటే.
బాగానే బాగానే.
ఆ రీల్స్ చూసా లేండి మీ, అందుకనే నేర్చుకున్నా.
Okay okay okay, good good, super super super. అంటే మాది మాది కరీంనగర్.
మాది అదే కదా, మళ్ళీ అడుగుతావు ఎందుకు?
మీది కరీంనగరేనా?
మళ్ళీ నాకు చెప్పిందే చెప్తావేంటి కరీంనగర్? నేను చెప్పాను ఇది కరీంనగర్ అని, నువ్వు మళ్ళీ రిటర్న్ అదే చెప్పకూడదు.
ఆ, మాది కరీంనగర్ అన్న, మీది కాదు.
మాది సాంగ్ కరీంనగర్, మాది సాంగ్ కరీంనగర్.
అన్ని అబద్ధాలే అస్సలు.
మాది కరీంనగరే అండి.
చాలా కరీంనగర్ ఎక్కడండి?
కరీంనగర్లో ఎక్కడండి మీది?
మాది ఇక్కడే అండి.
అదే నేను అడిగా ఎక్కడ, నేను చెప్పిన కదా చెప్తారు మీ వాళ్ళు.
మేమా?
మాది మానుకొండూరు అండి.
ఏంది మీ అన్న పడుకో మీ అన్న పడుకున్నాడా?
నేను విద్యానగర్ వస్తా అక్కడికి అప్పుడప్పుడు.
అవునా, ఎందుకు?
ఆ టెంపుల్.
టెంపులా?
టెంపుల్ దగ్గరకు వస్తా.
దేవుడి కోసమా?
శక్తి టెంపుల్ ఉంటుంది కదా.
అంటే దేవుడితోనే గేమ్ ఆడతా మీరు, దేవుడితో గేమ్ ఆడితే మళ్ళీ టెంపుల్కి వెళ్తారా?
వాళ్ళు లేదు.
అనవసరం కదా, నేను ఉన్నా కదా ఇక్కడ.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా,
బా బాధ లాంటివి ఏమైనా ఉంటే చెప్పండి, నేను తీర్చేస్తాను.
ఓ ఐదు లక్షలు అప్పు ఉంది, పంపించే రాదు.
మీ నెంబర్ పెట్టండి, వాట్సాప్ చేస్తా.
తెలుసు, అందులో ఒక నేను కూడా ఉన్నాయి.
సూపర్ అన్నయ్య.
నువ్వు నువ్వుగా అర్రే షర్ట్, కొంచెం చెప్పాలండి మీరు.
నేనేం సూపర్
మీకు ఇంకో బాట్ కావాలా?
ఇప్పుడు చెప్పానుగా.
బాట్ బాట్ కావాలా?
ఎస్,
అక్కడ ఉంది పోండి, వెహికల్ వెహికల్ ఎక్కువ ఉంది, కొట్టుపోండి పోయి bot.
నేనేమో కొంచెం అనుకుంటున్నావా? ఏమే ఏలేదు మెంట్లా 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 ఏం?
నాకు తెలుసు number two.
Come come number three ఎక్కండి. అదే ఎక్కింది మళ్ళీ.
దాన్ని
నెంబర్ త్రీ మీరు ఎక్కడి నుంచి అండి?
వాళ్ళ ఇంటి నుంచి.
ఆహా,
మీ గుండెల్లో నుంచండి.
సార్ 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 ఏంటి సార్ అది?
ఎక్కడి నుంచి?
అబ్బా,
అర్థం కాలే.
మీ గుండెల్లో నుంచి అని చెప్పానండి.
అబ్బా చాలండి, ఈ జన్మకి చాలండి, నెక్స్ట్ జన్మలో ఉండ చూసుకుంటా ఇంకా.
సిక్స్ లైన్.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
అయ్యయ్యో.
అయ్యా ఏం చేస్తున్నారు అన్నయ్య?
హ్యాపీ. నేను చచ్చిపోయినా పర్లేదు భయ్యా, ఇంకా నేను చచ్చిపోయినా పర్లేదు, నాకు ఇబ్బంది లేదు, ఇంకా అయిపోయింది, చచ్చిపోయిన ఇబ్బంది లేదు నాకు.
ఓ రామ.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.